Pellet, అదేవిధంగా ఎయిర్ బుల్లెట్ ఏదైనా కావచ్చు అని వ్యాఖ్య.
ఏ బుల్లెట్.
ఆ వేగాన్ని బట్టి చూస్తే అది ఖచ్చితంగా అత్యాయత్యమేనన్న వెల్లంపల్లి. ఈ దురాగతానికి పాల్పడింది చంద్రబాబు నాయుడేనంటూ విమర్శలు. టప్ అనే శబ్దాన్ని తాను స్పష్టంగా విన్నానన్న ఎంపీ కేశినేని నాని. షెడ్యూల్ ప్రకారం రాత్రి 10:38 వరకు సాగి ముగిసిన యాత్ర అనంతరం నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ లోకల్ అనస్థీషియా ఇచ్చి కుట్లు వేసి పంపించినటువంటి వైద్యులు. విశ్రాంతి తీసుకోవాలని జగన్కు సూచన. నేడు యాత్రకు విరామం. దాడిని బాబు వైఖరిని ముమ్మాటుకు ఖండించినటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు అని చెప్పేసి వార్త కథనం అయితే చూస్తాను. గతంలో ఈ వార్త తర్వాత కొంతమంది ఏమంటారు అంటే కోడికత్తి వ్యవహారం ఒకసారి జరిగింది కదా, ఇప్పుడు ఈ రాళ్ల దాడి వ్యవహారం అని చెప్పేసి కొంతమంది విమర్శిస్తారు.
అవును
వాస్తవానికి ఏదేమైనప్పటికీ కూడా అంత సెక్యూరిటీ ఉన్నప్పుడు కూడా ఇక్కడ కరెక్ట్గా కనుబొమ్మ అంటే ఈ కన్ను కూడా పోయే అవకాశాలు ఇవి. ఇప్పుడు ఏనన్నా కొట్టినంటే బాడీ మీద కొట్టినంటే కొంచెం మళ్ళా రికవరీ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అవును,
కాకపోతే ఈ ముఖం మీద అంటే కన్నుకు ఇంజూర్ అయ్యే అవకాశాలు, కన్ను పోతే.
నిజంగా పుస పుస కన్ను పోతే
సో ఇటువంటి సాహసాలు వాంటలి అయితే చేపించుకోరు, కావాలని అయితే చేపించుకోరు.
చేయించుకోరు, పానం మీదకి ఎవరు తెచ్చుకుంటారు.
ఎందుకనంటే ఆయన ముఖ్యమంత్రి, బతుకుంటే ముఖ్యమంత్రి కాకపోతే ప్రతిపక్షం నుండి కొట్లాడతాడు కానీ ప్రాణం మీదకి అయితే తెచ్చుకోడు.
అవు
సో ఆ విమర్శలు అవునా కాదా అని ప్రజలే చెప్పాలి.
అవు,
అదేవిధంగా ఇంకొక విమర్శ ఏంది అని అంటే బాబే చేపించిండు, బాబే చేపించిండు. నిజంగా ఒకవేళ బాబే చేపిస్తే మరి కథం పట్టియాలని అని కొంతమంది అంటారు.
గిట్ల చిన్న చిన్న వాటితోటి చేసి ఎందుకు పేరు ఖరాబ్ చేసుకుంటారు ఎన్నికల ముందట.
సో ఏందని అన్నదా ప్రజలే చెప్తారు. రైట్, ఇవి దేంట్లో సాక్షులు ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు. సరే, జ్యోతి చూద్దాం. జ్యోతిలో హెల్త్ డ్రింక్స్ నుంచి బోన్విటా అవుట్. ఈ తరహా ఇతర ఉత్పత్తులను, డ్రింక్స్, బెవరేజ్ను కూడా తొలగించాల్సిందే. ఈ కామర్స్ సంస్థలకు కేంద్రం ఆదేశం. బాలల కమిషన్ సిఫార్సులతో నిర్ణయం. బోన్విటాలో అధిక చక్కెర స్థాయిలు ఉన్నాయి కాబట్టి బోన్విటా తాగొద్దని చెప్పేసి బోన్విటాని తీసేసారట బెవరేజ్లకించి. దయచేసి బోన్విటా తాకురి, తాగేటోళ్ళు ఎవరని ఉంటే. బీర్ నో స్టాక్. రాష్ట్రంలోని వైన్ షాపుల్లో బీర్ల కొరత. ఎండల తీవ్రతతో భారీ డిమాండ్. ఉత్పత్తి విక్రయాల మధ్య భారీ అనంతరం 55 లక్షల కేసులు వస్తున్నది 45 లక్షలకే. కోటాలో వైన్ షాపులకు బార్లకు సరఫరా అని చెప్పేసి వార్తా కథనం. ఇప్పుడు బీర్లకు నో స్టాక్ అని చెప్పేసి వార్తా కథనం చూసినాం కాబట్టి ఏముంటుంది ఇక రాను రాను రోజుల్లో ఈ బీర్లు నో స్టాక్ అంటారు, ఎండాకాలం సలసలగా తాగాలన్నా కాబట్టి ఏం చేస్తున్నాం అంటే మన తెలంగాణలోనే ఓ బీర్ దుకాణం పెట్టుకుందామని తెరలేపే అవకాశాలు ఉన్నట్లుగా కొంతమంది చెప్తున్నటువంటి అంశం. ఆ బీర్ దుకాణాలు ఓలు పెడతారు అని అంటే ఇప్పుడు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓన్ బ్రాండింగ్ తోటి బూమ్ బూమ్ అని రకరకాల బీర్లతోటి వస్తుండు అని చెప్పేసి ఆ ట్రోల్స్ అవుతూ ఉంటాయి కదా.
బూమ్ బూమ్ అని ఇంకోటి ఇంకోటి అని.
అట్లనే తెలంగాణలో కూడా కొత్త వైన్ దుకాణాలు అంటే ఇక ఫ్యాక్టరీలు వీళ్ళే పెడతారట. మరి రేవంత్ రెడ్డి పెడతాడా లేకపోతే ఇతర మంత్రులు పెడతారా?
అంటే ఇప్పుడు ఇది ఇంటిస్తున్నట్టేగా Beer no stock అంటే స్టాక్ లేదు ఉందే.
లేదు, మన దగ్గర లేదు, ఇక పెట్టుకోవాలి అంటున్నారు అన్నట్టు.
అదే ఇది ఇంటి ఇస్తున్నట్టు ఇప్పుడు.
ఇక మనం ఇంకోటి కాంచెలు కొనుక్కొచ్చుకోవడేందుకు, మనకాన్నే 4-5 దుకాణాలు, మనే సొంత దుకాణాలు ఉంటే మనం ఎంత అంటే అంత తాగొచ్చు అని.
ఎంత అది తాగొచ్చు.
ఏంది ఇదో వార్తనా, బీర్ నో స్టాక్ అంటే ఓ వార్త. ఇది ఆంధ్రజ్యోతికి ఇప్పుడు ఇదే వార్త ఇంకొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే బీరు నో స్టాక్ కాబట్టికే మనము ఏం పెట్టుకుంటున్నాం, ఫ్యాక్టరీలు పెట్టుకుంటున్నాం, మనమే ఇంచెల్లి ఉత్పత్తులు చేస్తాం, మన ఓన్ బ్రాండ్ మనమే తాగాలి, మన దేశ సంపద మన రాష్ట్ర సంపద మనమే పెంచుకోవాలని ఇదొక ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఎట్లా అంటారు.
మనమే ఓన్గా ప్రాక్టీస్ పెట్టుకున్నాం, తాగుడు సరిపోతలేదు
ఈడ కూడా ఒక స్కామ్ జరిగే అవకాశాలు ఉన్నాయి రానున్న రోజుల్లో. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇది వట్టి మాట కాదు, ఇది నిజమైన మాట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఓన్ బ్రాండ్ తోటి మందులు వస్తున్నాయో, మందులు అంటే ఆల్కహాల్ అయితే ఎట్లయితే వస్తుందో, మందులు అంటే మెడిసిన్ కాదు, దగ్గు వస్తే తుమ్ము వస్తే వేసుకునే మెడిసిన్ కాదు, ఇది పొద్దంత కష్టం చేసి తాగుతారు కదా, గా మందులు వస్తున్నాయట. ఆ మందులు ఏంది అని అంటే పూర్తి స్థాయిలో కొత్త బ్రాండ్లతోటి ఈ పైసలు పెంచుకోవడం కోసం, ఆదాయం పెంచుకోవడం కోసం వీళ్ళే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ముఖ్యమంత్రులు వెనుకుండి ఆ కొత్త ఫ్యాక్టరీలను పెడతారట.
చేసే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు.
జర ఇది గమనించాలి తెలంగాణ ప్రజలు. ఇక మెయిన్ మెయిన్ ఆల్రెడీ మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద బ్రాండ్లు ఉంటాయి కదా, బందట అవి. ఏమన్నా మంచిగా ప్రేమతోటి తాగేటి ఉంటాయి కదా మందు, అవి బంద్ చేస్తారట.
అవి బంద్ చేస్తేనే వీటికి అలవాటు పడతారుగా.
శరత్కు 14 కోట్లు ఎందుకు ఇచ్చారు? ఆమ్ ఆద్మీ పార్టీకి 25 కోట్లు ఇవ్వమని మీరు బెదిరించారా? వ్యాపారం చేయలేమని భయపెట్టారా? జాగృతికి 80 లక్షల ఫండు మాటేంటి? కవితకు 5 గంటల సిబిఐ ప్రశ్నలు, సాక్ష్యాలను చూపిన దర్యాప్తు సంస్థ, జవాబులు దాటివేసిన ఎమ్మెల్సీ కవిత, అప్రూవర్ల నుంచి వాగ్మూలం దర్యాప్తు అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం.
నిన్న ఇదే ముచ్చటేసిరు, మళ్ళీ ఇదే ముచ్చటేసిరు, ఇది ఒడిసిపడతట్లేదుగా.
అయితే ఏం జరుగుతూ ఉంది? ఇగో చూడు, ట్యాపింగ్ బ్యాకప్ అట. అబ్బబ్బబ్బబ్బా, ఇది ట్యాపింగులు, శరత్ పైసలు ఇచ్చిండు, కవిత, ఈ ఎలక్షన్ల మూమెంట్లా ఈ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, వీటిని ఇంపార్టెన్స్ చేస్తూ, వీటికి పెద్ద పెద్ద అక్షరాలు రాస్తూ, వీటికి పత్రికలలో పెద్ద పెద్ద పాత్ర వహిస్తూ దీనికి పెద్ద స్థానం కల్పిస్తున్నారు తప్పించి మరి 6 గ్యారంటీల సంగతి ఏందని ఎవరు చెప్పరేంది అసలు?
ఇది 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 ముఖ్యం అయిపోయింది.
ఏం అర్థమవుతలేదు ఈ అంశం. ఒక్కసారి 6 గ్యారంటీల గురించి ఎవరన్నా మాట్లాడుతుర్రా? బుద్ధున్న నాయకులు కానీ, లేకపోతే కొంచెం ఈ ముచ్చట్లు అన్నీ చెప్పి అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఎవరన్నా మాట్లాడుతుర్రా అని చెప్పేసి కొంతమంది అంటుర్రు.
ఇటువంటి పేపర్ వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ
వాటికి సమాధానం చెప్పాలి. ఇవి మేమన్న ముచ్చట్లు కాదు, కొంతమంది ప్రజలే అంటుర్రు. గవెందుకయ్యా మాకు గా ఫోన్ టాపింగ్ ఎందుకు, అయితే అయింది కదా, వాడిని అరెస్ట్ చేయరు అన్న వన్నో గదో పత్రిక చేసి వార్త చేసి ఎందుకు చేస్తా ఉన్నారు అట్లా? అరెస్ట్ చేసిరే అయిపోతుంది. కవిత లిక్కర్ స్కామ్లో ఉన్నది అని అన్నారు, అరెస్ట్ చేసిరు, సరే శిక్ష పడుతుందా పడదా, సరే రాయిర్రి, వార్తలు రాయిర్రి, ఇవి కూడా పనికొచ్చే వార్తలు. ఎందుకంటే వీళ్ళు ప్రజాప్రతినిధులై తప్పులు చేస్తున్నారు కాబట్టి వీళ్ళను ఖచ్చితంగా ఎండగట్టాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో పత్రికల పైన ఉంటుంది, పాత్రికేయుల పైన ఉంటుంది, అందరిపైన ఉంటుంది. కాకపోతే మరి ఈడ ఏంది, ఇగో రైతు బంధు ఇయ్యలే, రైతు బీమా ఇయ్యలే, పంటకు బోనస్ ఇయ్యలే, పొలానికి నీళ్లు ఇయ్యలే, ఆర్టీసీ పైసలు ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే, మహాలక్ష్మికి పైసలు ఇయ్యలే, నిరుద్యోగ భృతి ఇయ్యలే. ఇక ఏమి ఇస్తారు?
ఇక ఏమి ఇస్తారు అంటున్నా. గవి కావు వార్తలు, గవి రాయరు వార్తలు ఇలా.
వడ్లు కొంటలేరు గదేమో ఏలేడ పెద్దగా.
దయచేసి కొంతమంది అంటే ఈ మీడియా పత్రికలు కూడా ఎట్లా తయారైనాయి అని అంటే, ఎవరికో ఒకరికి ఇప్పుడు ఈ సింహాద్రి బీజేపీ అనుకుందాం, బీజేపీ అయితే ఈయనకు బీజేపీ వ్యాపారస్తుడో లేకపోతే ఏందో ఉంటుంది, ఈయన వ్యాపారం చేసుకుంటే ఏం చేస్తాడంటే ఓ పత్రిక పెట్టు అని అంటే ఈ ఇటువంటి పత్రిక ఆంధ్రజ్యోతో లేకపోతే V6 ఇంకోటో ఇంకోటో పత్రిక పెట్టుకుంటాడు. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తాడు, సింహాద్రి కంటే ప్రేమ ఏమున్నది, బీజేపీ ఉన్నది, బీజేపీ వార్తలే రావాలి, బీజేపీ వార్తలే రావాలి, బీజేపీ ఫేవర్గానే రావాలి.
అంతే.
జర్నలిస్టులల్లా అంటే ఈ వార్తాపత్రికలల్లా ఈ మీడియా ఛానళ్ళల్లా రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ వ్యాపారాల కోసం వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల చాలా వరకు కూడా ప్రాధాన్యత కలిగినటువంటి వార్తలు పక్కదోవన పట్టి అవసరం లేని వార్తలు తెరపైకి వస్తూ ఉన్నాయి. అంటే వాస్తవాలను దూరం చేస్తూ వార్తలను మాత్రమే రాస్తూ ఉన్నారు.
అవును. ఈ మొత్తం ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది? సామాన్య ప్రజల మీద పడుతుంది.
సామాన్య ప్రజలకు అసలైన వార్తను దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇది అన్నీ ఆలోచించే తీసుకున్నటువంటి నిర్ణయమే బరాబర్ వార్తలు. బరాబర్ వార్తల వేదికగా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా వివరిస్తూ వార్తలేంది వాస్తవాలేంది చెప్పడం కోసమే ఈ ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రజలారా సపోర్ట్ చేయాలి పూర్తి స్థాయిలో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మనం చర్చిస్తున్నటువంటి అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి చేరవేయాల్సిన బాధ్యత, చేరాల్సిన బాధ్యత మనపైన ఉన్నది, మీపైన ఉన్నది, అందరిపైన ఉన్నది. ఎందుకు అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో వార్తను క్షుణ్ణంగా చెప్పేటటువంటి పరిస్థితులు లేవు. వివిధ భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు. అటువంటి సమయాలలో మీకు పూర్తి స్థాయిలో వాస్తవాలను చేరవేసేందుకైతే మేము ప్రయత్నిస్తాం, చేస్తూనే ఉన్నాం. దయచేసి మీ సపోర్ట్ ఏమి లేదు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయాల్సినట్టుగా నేను విన్నపిస్తూ ఉన్నా.